వీళ్ళంతా వరుసగా నుంచున్నారు, ఎవరైనా విఐపి వస్తున్నారా?
వివిఐపి, ఈ ట్యాక్సీ కంపెనీకి బాసు.
ఓ, మనకు ఉద్యోగం ఇస్తుంది ఆయనగా.
నాకు చాలా క్లోజు. అదిగో వచ్చేస్తున్నాడు.
చిన్న వయసులోనే ఈ స్థాయికి వచ్చాడంటే చాలా కష్టపడి ఉంటాడు.
అబ్బో చాలా కష్టపడ్డాడు ఆ ఓనర్ కూతుర్ని పటాయించడానికి. ఒకప్పుడు ఈ డ్రైవరు, ఆయన ఓనరు. కూతుర్ని కాలేజీలో దింపన్నాడు, వీడు ఏకంగా ప్రేమలో దింపేశాడు. పిల్లనిచ్చి తప్పక పెళ్లి చేశాడు. ఆడు పిల్లతో పాటు కంపెనీని కూడా నొక్కేశాడు.
అంటే ఆ పిల్ల లైఫ్కి వీడు డ్రైవర్ అయ్యాడు, వీడి బండికి వాడు మామ డ్రైవర్ అయ్యాడు.
కరెక్ట్గా చెప్పారు.
మంచి కళాకారుడే. పేరేంటో?
अबे बस करो, मैं कितनी बार बोला వంశీ नहीं వంశీ జీ. ఈ బెంగాలులకు బాధ పిదే ఏం పలకదు. కర్మరా బాబు, కుछ भी కహో. ఇస్కి
Vamshi my baby,
baby
నన్ను లేపకుండా వెళ్ళిపోయినావు.
నువ్వు చాలా డీప్ స్లీప్ లో బ్యూటిఫుల్ గా బచ్చుకున్నావు కదా బేబీ, అందుకే లేపబుద్ధి కాలేదు.
I'm missing you morning hug baby.
వచ్చి ఈవినింగ్ హగ్ ఇస్తాగా టైట్ గా.
ఎండలో ఉన్నావా బేబీ? ట్యాన్ అయిపోతావు. పాపా గొడుగు పట్టు.
Thank you baby, you're so caring, I love you
Love you too baby.
baby.
Sir
బేబీతో ఫోన్లో మారుతున్నా డిస్టర్బ్ చేస్తావేంటి? బేసిక్ సెన్స్ ఉండకలా.
ఉండాలి,
ఎవరు బేబీ?
సారీ బేబీ, ఎవరో సెల్ఫీ కోసం వచ్చారు. You know how fans are
నాకు భయం వేస్తుంది.
నేనున్నా కదా, పద.
crazy about me.
నమస్తే వంశీ గారు.
ఆహా, శ్రవణానందం. ఫస్ట్ టైం అయ్యా కలకత్తాలో నా పేరుని కరెక్ట్గా పిలిచింది. ప్రతియోడు బాబు చేశారు బాబు చేశారని నేర్చుకోండి అయ్యా. That's why I love Telugu people.
Hyderabad నుంచి వచ్చాడని చెప్పానే, అదే ఉద్యోగం కోసం. ఈయనే.
ఆహా, పేరేంటి తమ్ముడు?
అన్నయ్య అన్నయ్య
తమ్ముడు తమ్ముడు
అన్నయ్య
తమ్ముడు
అన్నయ్య,
తమ్ముడు,
నన్ను తమ్ముడు అన్న మొట్టమొదటి అన్నయ్యవి నువ్వే అన్నయ్య.
నన్ను అన్నయ్య అన్న మొట్టమొదటి తమ్ముడు నువ్వే తమ్ముడు.
ఇది జన్మ జన్మల అనుబంధం అన్నయ్య.
తమ్ముడు.
ఇది ఇప్పుడిప్పుడే తెమలదు కానీ ఇతని పేరు శంకర్ సార్.
తెలుగు తను ఉట్టి పడుతుంది. కూర్చో కూర్చో.
కూర్చో,
చూస్తుంటే చాలా ఇన్నోసెంట్గా సాఫ్ట్గా ఉన్నావు. డ్రైవర్స్ అంటే చాలా రఫ్గా ఉండాలి.
ఉండాలి కదా.
నా చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో.
అమ్మో, రంపంలో ఎంత రఫ్గా ఉందో, షేక్ హ్యాండ్ ఇస్తే కోసుకుపోతుంది.
మొన్నటిదాకా డ్రైవింగ్ చేసి వచ్చాడు కదా, అది.
నువ్వు వెళ్ళి కారు దుడు.
అనాయ్, నేను తాగను.
డ్రైవర్ తాగితే నేరం, ఓనర్ తాగకపోతే ఘోరం.
ఓ
How is my ideology?
Annoy, me me- me wife phone.
Wife కాదయ్యా, వైఫై. నా చుట్టూ ఉంటూ నన్ను పీక్కు తినేస్తుంది. నాకు జ్యూస్ ఇచ్చి నన్ను జ్యూస్లో జుర్రులేస్తుంది. Bloody vampire of the century. Baby.
Juice వచ్చిందా బేబీ?
వచ్చింది బేబీ, ఇప్పుడే జ్యూస్ తాగుతున్నా చూడు. ఆహా బేబీ, మన బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం I'm doing an interview. I call you later, okay? Bye.
Bye baby.
ఇంతకీ ఎక్కడ ఉన్నాం?
ఇక్కడే ఉన్నాం. ఆ, అదే ఇంటర్వ్యూలో.
So I ready for the rapid fire?
Yes అన్నాయ్.
ఒక ప్యాసింజర్కి ఫ్లైట్ టైం అవుతుంది. నువ్వు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నావు. అతను చాలా టెన్షన్ పడుతున్నాడు. సరిగ్గా అదే టైంకి ఒక నంబర్ నుంచి నాన్ స్టాప్గా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అప్పుడు నువ్వేం చేస్తావు?
ఆ పాసింజర్ని దిగాల్సిన చోట దింపేసి ఆ నెంబర్కి తిరిగి ఫోన్ చేసి, రేయ్ నీచ్ కమిన్ కుత్తే దరిద్రుడా ఎదవా పనికిమాలిన ఎదవా, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నేను డ్రైవింగ్లో ఉన్నానని తెలియదా నీకు అని చెప్పి నానా అడ్డమైన బూతులు మాట్లాడుతాను అన్నాయ్.
Okay.
ఇంతకీ ఆ నెంబర్ ఎవరిదన్నాయ్?
అది నాదే.
సారీ అన్నాయ్.
It's okay.
అన్న సారీ అన్నాయ్, నన్ను నిజంగా క్షమించు.
It's okay, it's okay. I like your brutal honesty. You are selected.
Thanks అన్నాయ్.
This vampire called me again.
అన్నాయ్, మీ వైఫ్ Wife wife గారు.
మాట్లాడు మరి, నువ్వు మాట్లాడవే.
చిచి నో నో తప్పన్నాయ్.
ఇందాకనే ఫోన్ చేసావు కదా, నిన్ను గుద్ది పెట్టి. బేబీ, yeah, he selected.
ఇంటర్వ్యూ అయిందా baby?
Do you want see the dynamic personality? Here you go.
Pranam.
Pranam భయ్యా.
बहुत बहुत शुक्रिया बहन जी.
నిన్ను భయ్యా అందరిలో నువ్వు చాలా లక్కీ అయ్యా.
నిజం అన్నాయ్.
ఏ చాబీ.
चाबी लेके गाड़ी स्टार्ट करो भैया।
శుక్రియా బహన్ జీ, శుక్రియా.
Okay baby, bye. మరి ఇంత భయకుడు ఏంటయ్యా?
అవును.
చచ్చా, కలకత్తాలో ఎలా సర్వైవ్ అవుతాడో ఏంటో. సరే, ఓ పని చెయ్యి, నా ఫోటో నీకు వాట్సాప్ చేస్తాను. ఏదైనా ప్రాబ్లం వస్తే ధైర్యం కోసం చూసుకో, ఓకే? మరీ అంత అవసరమైతే ఆ ఫోటోను అవతల వాళ్ళకి చూపించు, షేక్ అయిపోతారు.
Thanks. అమ్మో, షేక్ హ్యాండ్ వద్దు, రంపం కోసేసుకుంటుంది.
వస్తాను సార్.
అయ్యో, దీని బేబీస్కి.
ఆ మహి, ఇప్పుడే డ్యూటీ ఎక్కానమ్మా.
కంగ్రాట్స్ అన్నయ్య, నీ ఫస్ట్ ప్యాసింజరే బెస్ట్ ప్యాసింజర్ అవ్వాలి.
Hey mamacita, eres un verano como un azúcar, difícil que leer.
Hello senior, ఎక్కడున్నారు? కోర్టుకు టైం అయింది.
కార్ బ్రేక్ డౌన్ అయింది, ఆన్ the వేలో ఉన్నాను.
ఈవిడికి టైమింగ్ అనుకున్న టైం కూడా బాగాలేదురా.
ఏ టాక్సీ!
दादा, आज आपका पहला दिन है ना? ठीक है, आप ले जाओ।
శుక్రియా దాదా.
బంక్షల్ కోర్ట్ తరాతరి చలో నా.
హాజీ.
జూనియర్స్, సాక్షి రెడీనా? ఎట్టి పరిస్థితిలో ఈ కేసు మనమే గెలవాలి. సాక్షిని బాగా ప్రిపేర్ చేయండి. నేను వచ్చేస్తున్నాను, సరేనా?
మీరు తెలుగోళ్ళ మేడం?
ఆ, త్వరగా వెళ్ళండి ప్లీజ్.
అలాగే.
రండి రండి.
Come senior, let's go senior.
దొంగ సాక్షి రెడీయా?
ఆ రెడీ సీనియర్.
ఓ మేడం, మేడం నా డబ్బులు మేడం.
పార్కింగ్ ఇధర్ నహీ ఉధర్.
జడ్జ్ నమ్మేస్తాడు కదా.
అమాయకత్వం కూడా ఆశ్చర్యపోయేలా ఉన్నాడు.
నికాలో బాయ్.
హాహా.
వాడు ఊపు చూస్తుంటే కేసు ఖచ్చితంగా మనమే గెలిచేలా ఉన్నాడు.
मैडम, हम जीत जाएंगे ना madam?
Ketan Bhai, I'm the most popular criminal lawyer. Lasya, నా పేరులోనే లా ఉంది.
లాస్ కూడా ఉంది.
ఏయ్, ఇతనికి చెప్పలేదా నా గురించి?
చెప్తే కేసు మన దగ్గర ఉండేది కాదు. ఉమ్.
సాక్షి ఎక్కడా?
అదిగో అక్కడ. Good night, good morning.
మంచి ఊపు మీద ఉన్నాడన్నావు, వీడేంట్రా ఊగుతున్నాడు?
వీడు ఆన్లో ఉంటేనే యాక్టివ్గా ఉంటాడు senior.
The perfect Sakshi.
ఆ.
Yes, I'm Sakshi on duty. ఒక క్వార్టర్ బ్యాలెన్స్ లోకి వస్తుంది.
రే రే.
సాక్ష్యం స్టడీగా చెప్తా.
ఈ డ్రంకర్తో సాక్ష్యం ఏంట్రా? కామన్ సెన్స్ ఉందా మీ ఇద్దరికి?
అది ఉంటే మీ దగ్గర ఎందుకు జాయిన్ అవుతాం?
వీటితో సాక్ష్యం ఎలా చెప్ప?
জজ মহাশয় এসে গেছেন।
ఏరా, నువ్వు ఈ మధ్య బాగా తెల్లబడ్డట్టున్నావు.
అవును సార్.
గొడుగు నీకే పట్టుకుంటే తెల్లబడవరా? నాకు పట్టు.
Good morning sir.
ఈ రోజు నీ కేసు కూడా ఉందమ్మా?
Yes sir, it's my fiftieth case.
Really?
Please sir, bless me.
ఇది నీ యాభైవ case, half century. Lovely. Take up చేసిన కేసులన్నీ ఓడిపోయిన ఏకైక లాయరు నువ్వే. Unbreakable record.
Yeah.
Stop it. ఈ కేసు అయినా ఓ సాగదీయకుండా వెంటనే క్లోజ్ చేయి. రేయ్, follow me.
Juniors,
yes Senior.
Yes senior.
మీ ఇన్ఎఫిషియన్సీ వల్ల నా ఇన్ఫ్లుయెన్స్ అంతా పోతుంది.
అసలు ఉందా?
ఇప్పటికిప్పుడు సాక్షిలా దొరుకుతాడు.
మేడం, నా ట్యాక్సీ డబ్బులు ఇవ్వకుండా వచ్చేసారు. Two fifty rupees.
Hey mamacita, eres un verano como el azúcar, difícil que leer.
ఏమండి, నా డబ్బులు నాకు ఇచ్చేయండి. ఈవేళ మీదే బోని బేరం.
ఇస్తానమ్మా, ఇస్తాను. నీకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇస్తాను.
డబ్బులు ఇవ్వమంటే క్యారెక్టర్ ఇస్తానంటారేంటి?
ఇప్పుడు నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పాలి.
అమ్మో, సాక్షులు లాంటివి ఏమి నా వల్ల కాదు. నా డబ్బులు నాకు ఇస్తే వెళ్ళిపోతాను.
ఒకే ఒక్కసారి అటు చూడు.
ఇప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పకపోతే వాళ్ళు కేసు ఓడిపోతారు.
ఓడిపోనివ్వండి, నాకేంటి, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
ఓడిపోతే ఈ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఆ అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటాడు. మెడలో తాళి తెగిన ఈ అభాగ్యురాలు ఏ తాడో తీసుకుని చెట్టుకి ఊరేసుకుంటుంది. అసలు నీకేమైనా బాగుందా? మనసుందా నీకు? జరగబోయే ఆ దారుణాన్ని ఒక్కసారి తలుచుకో.
తలుచుకుంటుంటే గుండె తరుక్కుపోతుంది. చెప్పండి, నేనేం చేయాలి?
సింపుల్, ఈ ఫ్యామిలీని కాపాడాలి.
ఒక ఫ్యామిలీని కాపాడడానికి నేను దేనికైనా రెడీ.
గుడ్. నీ పేరేంటమ్మా?
శంకర్.
ఆ, నీకు యాక్టింగ్ ఏమైనా వచ్చా?
అలాంటిది నాకు
అదే ఈ స్టేజ్ మీద నాటకాలు డ్యాన్సులు టచ్ ఉందా?
అవన్నీ చేస్తున్నప్పుడు విజిల్స్, క్లాప్స్, గోల్ ఇవేం జరగలేదా?
అలాంటివి నాకు
నో ప్రాబ్లం. నీ బాడీలో ఈజ్ ఉంది, నీ ఫేస్లో గ్రేస్ ఉంది. నేను నిన్ను ఎంకరేజ్ చేస్తా, పెద్ద స్టార్ని చేస్తా చూడు.
సినిమాలో ట్రై చేస్తే పైకి వస్తానంటారా?
నో డౌట్, ఎవరికి అందరం తెత్తే దిగిపోతావు.
ఒక్కసారి యాక్ట్ చేయి, కొన్ని దశాబ్దాలు నంబర్ వన్గా ఉండిపోతావు.
ఎస్,
అమ్మో,
కోర్టులో నేను చెప్పింది చెప్పినట్టు చెప్పు.
నాకు బెంగాలీ రాదే.
ఓ my God, star అయ్యే ఛాన్స్ మిస్ అయ్యావు తెలుసా?
ఇంత కొంచెంలో మిస్ అయిపోయావు, కొంచెంలో.
ఉమ్.
సో what, చట్టానికి కళ్ళు లేవు, నీకు నోరు లేదు. అమ్మమ్మ బాబా. నీ పేరేమన్నావు? అబ్బబ్బబ్బబ్బా, పట్టేశాడ్రా, క్యారెక్టర్లోకి దూరేశాడు. వెరీ షార్ప్, చాలా పైకొస్తావమ్మా, సూపర్ అమ్మా. నేను కోర్టులో చెయ్యి ఇలా అంటే తల అడ్డంగా ఊపు, పెన్ ఇలా అంటే తల నిలువుగా ఊపు, అంతే.
ఏదో ఒకసారి రిహార్సల్ చేద్దాం.
ఏ నీకు చూస్తే తెలియట్లేదా?
ఉమ్.
Single take artist.